హాయ్ అండి, చూడండి ఇదిగోండి ఉసిరికాయ పచ్చడి చూస్తున్నారుగా, నిలవ ఉన్న ఉసిరికాయ పచ్చడి ఎంతో హెల్త్కి మంచి అయిన ఉసిరికాయ అండి. మనకి ఉసిరికాయ రోజు ఒకటి తిన్నా కూడా చాలా మంచిదండి. ఈ ఉసిరికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. హాయ్ అండి, మీరు బాగున్నారు? మేము బాగున్నామండి. ఈరోజు చూస్తున్నారా ఉసిరికాయలండి. ఉసిరికాయల పచ్చడి, నిలవ పచ్చడి అంటే అంటే నిలవ అంటే సంవత్సరం కాదండి, ఒక ఆరు నెలలు ఒక మూడు నెలలు నిలవ ఉండేటట్టు సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయే మన ఉసిరికాయ పచ్చడి అండి. నేను ఒక డబ్బా తీసుకున్నానండి. డబ్బా తీసుకున్నా, శుభ్రంగా తుడుచుకొని పక్కన పెట్టుకున్నా. ఒక డబ్బా ఒక కేజీ అండి. డబ్బా అంటే ఒక కేజీ డబ్బా, ఒక కేజీ తీసుకున్నాను. ఈ పక్కన పెట్టుకున్నా. ఫస్ట్ ఫస్ట్ ఒక బాండి పెట్టుకోవాలండి. బాండీ పెట్టుకొని ఒక అర స్పూను జీలకర్ర, జీలకర్ర ఒక అర స్పూన్ అండి. మెంతులు మెంతులు ఒక అర స్పూన్ అండి. ఆవాలు ఒక అర స్పూన్ అండి. సరిపోయిద్దండి, అర అర స్పూన్ సరిపోయింది. మనం ఒక డబ్బానే కాబట్టి తీసుకుంది. ఇవి బాగా లైట్గా వేయించుకోవాలి. చూడండి లైట్గా, చూడండి చక్కగా మనకి ఏగిపోయినాయి. ఇవి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి పక్కన పెట్టుకొని చల్లార్చుకొని మిక్సీ పొడి చేసుకొని మిక్సీ పట్టుకున్నాం. ఇదిగోండి మళ్ళీ అదే బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వచ్చేసి ఒక పావు కిలో కొందాం అండి. మనం పావు కిలో ఆయిల్ పోసుకున్నామండి. పావు కిలో అంటే ఒక కప్పుతో ఇదిగోండి దీంతో వచ్చేసి మూడు అండి గిద్ద గలాస్ అండి. ఈ గిద్దతో మూడు గిద్దలు ఆయిల్. ఇదిగోండి ఉసిరికాయలు శుభ్రంగా తుడుచుకొని పెట్టుకున్నానండి. ఒక కేజీ అండి, మార్కెట్లో తెచ్చానండి. ఉసిరికాయలు ఎప్పుడైనా దొరుకుతున్నాయండి, ఇప్పుడు అప్పట్లా కాదండి, ఇప్పుడు ప్రతి సీజన్లో దొరుకుతున్నాయండి. ఉసిరికాయలకి ఏ లోటు లేకుండా ఈ ఉసిరికాయ కూడా వాటర్ పొద్దునే పడిగడుపుని తీసుకుంటే చాలా మంచిదండి. జుట్టు పెరిగిద్ది, హెల్త్ చాలా మంచిదండి ఈ ఉసిరికాయ పచ్చడి. ఇదిగోండి ఉసిరికాయలు ఇప్పుడు శుభ్రంగా తుడుచుకున్నాం కదా. చిన్నగా నేను లావి తెచ్చుకున్నాను, మీరు కావాలంటే చిన్నవి కూడా తెచ్చుకోవచ్చు, మీ ఇష్టం అండి. సిమ్ములో పెట్టుకొని ఈ ఉసిరికాయలు ఆయిల్ వేసుకోవాలండి. చూడండి చక్కగా మనకి ఉసిరికాయలు ఇలా ఆయిల్ వేసుకొని సిమ్ములో పెట్టుకొని బాగా ఉడకాలండి. లోనది చక్కగా మెత్తబడాలండి. ముక్క మెత్తబడితే చాలా టేస్ట్ వచ్చిందండి పచ్చడి. సిమ్ములో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలండి. మరీ ఎగ్గుద్దు, మరీ మెత్తగా ఉండకూడదు, మళ్ళీ గట్టిగా ఉండకూడదండి. మోయనంగా వేయించుకోవాలండి. వేగుతున్నాయండి. ఇదిగోండి చక్కగా ఇంకొక ఐదు నిమిషాలు వేగాలండి. కొంచెం ఐదు నిమిషాలు వేయించుకోవాలి. బాగా కలుపుకుంటూనే ఉండాలండి, దగ్గరే ఉండాలండి, కలుపుతూ ఉండాలి. ఎర్రగా ఏగిపోవాలండి ఉసిరికాయలు. ఎర్రగా ఏగిపోయినాయి. ఇప్పుడు గ్యాస్ కట్టేసుకొని మనం మొత్తం ఈ ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇట్లా ప్లేట్లోకి ఆయిల్ ఇంక చల్లార్చాలండి. ఇవన్నీ ప్లేట్లోకి తీసుకున్నాక ఈ ఆయిల్ బాగా చల్లార్చుకోవాలి. చూడండి చక్కగా మనకి ఈ ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకొని ఈ ఆయిల్ చల్లార్చుకున్నామండి.
అదే మిక్సీ జార్లో మనం మెంతులు అవన్నీ వేసుకున్నాం కదా, అదే మిక్సీ జార్లో మిక్సీ మెంతి పిండి తీసి పక్కన పెట్టుకొని అదే జార్లో కారం ఒక కప్పు, ఇదిగోండి కప్పున్నర, ఈ కప్పుతో కప్పున్నర కారం. చూడండి కప్పున్నర కారం కదా, ఇదిగోండి ఒక కప్పు ఉప్పు సరిపోయిద్దండి. ఉప్పు ఉప్పు కప్పు ఒక కప్పు ఉప్పు సరిపోయింది. ఇప్పుడు చున్నేలిపాయలు చూడండి, ఫస్ట్ ఒక బేషన్ తీసుకొని దాంట్లోకి మనం ఏంచి వేయించి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలండి. తర్వాత ఇదిగోండి పొడి, ధనియాలు, ఆవాలు, ధనియాలు అన్న జీలకర్ర వేయించి పెట్టుకున్న పొడి. ఇప్పుడు కారం అండి, ఇందాక మన కారం వేయించుకున్నాం, ఇదిగోండి మిక్సీ పట్టుకున్నాం కదా, కారం చూపించా కదా. చూడండి ఇదిగోండి కారం వేసాక ఇలా మనకి గ్రేవీ కావాలంటేనే కొంచెం వేసుకోండి, గ్రేవీ వద్దంటే ఇంక ఇదే సరిపోయిద్దండి. కారం కూడా వేసాం కదా, ఇట్లా బాగా కలుపుకోవాలండి. కిందకి పైకి కలిపితే ముక్కకు కూడా కారం పట్టిద్ది, ఉప్పు ఏమైనా ఉంటే అది కూడా కరిగిపోయింది. ఇప్పుడు మనం ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ చల్లార్చుకోవాలండి. చల్లార్చుకున్నాక ఆయిల్ ఆయిల్ మొత్తం ఇందాక వేయించుకున్నాం కదండి, ఆ ఆయిల్ మొత్తం ఇలా పోసేయాలి. చూడండి అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే సూపర్ స్మెల్ వస్తుందండి. కలుపుకుంటుంటే మనం ఆవు పిండి మెంతి పిండి ఎన్ని వేసాం కదా, మంచి స్మెల్ అండి అసలుకి. ఆయిల్ మీ ఇష్టం అండి, ఇది ఊరితే ఆయిల్ పైకి వచ్చిందండి. కావాలంటే కొంచెం ఒక కప్పు పోసుకోండి, ఒక చిన్న కప్పుతో ఆయిల్ పోసుకోండి. ఇదిగోండి ఒక అరకప్పు చిన్నేలిపాయలు ఒలిచి పెట్టుకున్న చిన్నేలిపాయలు ఈ మొత్తం కలిసి మనం మిక్సీ పట్టుకున్నాం. ఇదిగోండి చూడండి, నేను నిమ్మకాయలు తీసుకున్నానండి. ఒక ఐదు కాయలు నిమ్మకాయలు అండి. ఒక డబ్బాకి ఐదు కాయలు నిమ్మకాయలు కట్ చేసుకొని ఇలా పిండుకోవాలండి, రసం పిండుకోవాలి. చింతపండు వేస్తారండి. నేను చింతపండు వేయక మన సంవత్సరం నిల్వ ఉండేది కాదు కదండి, మనం రోజు వారికి వేసుకోవడానికి కాబట్టి నిల్వ ఉండేది కాబట్టి నేను చింతపండు నిమ్మకాయతోనే చేస్తున్నానండి. చక్కగా మన నిమ్మకాయ కూడా పిండుకున్నాం కదండి. ఐదు నిమ్మకాయలు పడతాయండి, ఐదు నిమ్మకాయలు పడతాయి డబ్బా కదా. చూడండి ఎక్కడ అసలు చూడండి పచ్చడి మాత్రం ఎట్లా ఉందంటే ఇట్లా ఉండాలండి ఎర్రగా. అసలు పచ్చడి ఎంత బాగుందండి. నేను ఆశీర్వాదం కారం పొడి పోసుకున్నానండి, గుంటూరు కారం, గుంటూరు కారం అంటారే, గుంటూరు కారం పోసుకున్నానండి. చాలా బాగుంది ఎర్రగా చూడండి అసలు పచ్చడి. ఇదిగో ఉసిరికాయలు కూడా చక్కగా మనకి ఎంత బాగుందో చూడండి. అయిపోయిందండి పచ్చడి అయిపోయింది. ఉప్పు అన్ని టే టేస్ట్ చూద్దామండి, చేతులు వేసుకొని ఉప్పు అన్నీ సరిపోయినాయి చూద్దాం. చూడండి చూడండి ఈజీగా ఇంట్లోకి మనం పొద్దున్నే ప్రిపేర్కి ఉసిరికాయ కూడా చాలా మంచిదండి.
చాలా హెల్త్కరమైన ఫుడ్ అండి ఇది. చిన్న పచ్చడి నిల్వ ఉంటుంది. ఇది ఇంతే మనము ఒక డబ్బాలో కానీ ఒక జాడీలో కానీ, చిన్న జాడీలు వస్తున్నాయి కానీ కేజీ జాడీలు, ఆ జాడీలో పెట్టుకుంటే మినిమం ఒక ఐదు ఆరు నెలలైనా నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. ఇలాగే పెట్టుకొని రోజు కత్త వేడి వేడి అన్నం పప్పు వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను ఇదంతా తీసి గిన్నెలో పిల్లలందరూ కలిపి పెడతానండి. అసలు ఎంత బాగుంటుందంటే ఉసిరికాయ పచ్చడి నిల్వ ఉంటుందండి, ఆరు నెలల పాటు కరెక్ట్గా నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. ఎంత ఈజీగా చూసారా, సింపుల్గా చూపించా మీకోసం, నేను సింపుల్గా చూపించా. ఇదే పచ్చడి చింతపండుతో కూడా ఆ సంవత్సరం రెండు సంవత్సరాలు నిల్వ ఉండేటట్టు కూడా చూపిస్తా. ఇదే పచ్చడి చింతపండుతో కూడా చూపిస్తా, ఈసారి చూపిస్తానండి. ఈసారి వీడియోలో కావాలనుకున్న వాళ్ళు కామెంట్ పెట్టండి. పచ్చళ్ళు ఏమైనా కావాలన్నా మీకేమన్నా కావాలన్నా కూడా కొరియర్ చేసి పంపిస్తానండి. పచ్చళ్ళు అన్నీ వచ్చు నాకు మ్యాక్సిమం. మీకు అన్నీ కావాలంటే, ఏదైనా పచ్చళ్ళు కావాలంటే కొరియర్ కూడా చేస్తానండి. కావాలంటే చెప్పండి, మనం తక్కువ రేటుకే ఇస్తానండి, మీకోసం తక్కువ రేటుకే ఇస్తాను. చూడండి కావాలి చూడండి, ఇదిగోండి పచ్చళ్ళు, పచ్చడి రెడీ అయిపోయింది ఈజీగా. మా ఛానల్ చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, లైక్ చేయట్లే, షేర్ చేయట్లే, పక్కనున్న బెల్ కొట్టండి నొక్కట్లే ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ కొట్టండి నొక్కితే వెంటనే నోటిఫికేషన్ మీకు వచ్చింది ఫ్రెండ్స్. మేము ఏ వీడియో చేసినా మేము వెంటనే మీ ముందుకు వచ్చింది. చూడండి పచ్చడి నోరు ఊరిపోతుందండి, ఇలా చూస్తే నోరు ఊరిపోతుందండి. ఈజీగా తొందరగా రెడీ అయిపోయే ఉసిరికాయ నిల్వ పచ్చడి. Bye friends.